నేను సూటిగా ఆరోపణ చేస్తున్న డీకే అరుణమ్మ మీద ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇవ్వడానికి సిద్ధమైన అడ్డం పెట్టి మత్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి అడ్డుపడ్డది ఆ రోజు డీకే అర్ణమ్మ ఆ రోజు అడ్డుపడ్డ ఈ రోజు మనం తెచ్చుకుంటే సూషోర్వలేక ఇవాళ మనల్ని దెబ్బతీయాలని చూస్తున్నారు ఆమెను మంత్రి ఉండే ఈ పక్కనే నాది నారాయణపేట మక్తలు ఇక్కడనే నేను పెరిగినా అన్న సంతోషం తల్లి నువ్వు ఇక్కడనే పెరిగినావు మేము కూడా ఒప్పుకుంటాం మీ అమ్మమ్మల ఊరు కూడా గీనే మన మండలమే ఏ మద్దూరు మండలం ఏ ఊరే ఈ పక్కనే పెదిరిపాట్ల ఆమె చుట్టాలు ఉన్నారు నాకు కూడా తెలిసారిన చుట్టాలు మరి ఎందుకమ్మా మాకు కృష్ణా జలాలు రాకుండా అడ్డుకున్నావు ఎందుకమ్మా మాకు కృష్ణా వికారాబాదు రైల్వే లైన్ రాకుండా అడ్డుకున్నావు ఎందుకమ్మా నువ్వు మంత్రి పదవి దిగిపోయే వరకు మా మద్దూరు కోజ్కి డబుల్ రోడ్ ఇవ్వలేదు ఎందుకమ్మా దామరకిద్ద నుంచి మా మద్దూరుకు డబల్ రోడ్ వేయలేదు ఎందుకమ్మా నగర్ నుంచి చించోలి వరకు రోడ్డు గుంతలు పడి మూడు గంటలు పట్టేది కోజ్గీకి రానికే ఎందుకు ఏపీయలే తల్లి ఎందుకు మాకు మన్నగూడ నుంచి గుల్బర్గా వరకు మా రోడ్లు ఎందుకు బాగు చేయించలేదు మా గ్రామాలలో స్కూల్ ఎందుకు కట్టియలే మా పాలిటెక్నిక్ కాలేజ్ మేము తెచ్చుకుంటే చాలా రోజులు దాన్ని కట్టకుంటే ఎందుకు అడ్డం తల్లి మా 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 దౌతాబాద్కు మా బొమ్మరాజ్పేటకి ఇయ్యాలడికి జూనియర్ కాలేజీలో మన నేను వచ్చి తెచ్చుకున్న వరకు ఎందుకు ఇవ్వలే తల్లి కోస్గిల మా మహిళా డిగ్రీ కాలేజీను ఎందుకు ఇవ్వలే ఇవన్నీ ఇవ్వకపోయినా ఆమె నేనేదో కక్ష కట్టినా గారిని నేనేదో అవమానిస్తున్నానంటారు అమ్మ తల్లి నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని ఈ మహబీబ్నగర్ జిల్లాలో నాకు శత్రువులు ఎవరు లేరు నాకు ప్రత్యర్థులు కూడా ఎవరు లేరు శత్రుత్వం చేరి శత్రువు చేతులు నువ్వు దాకని మాత్రమే చెప్తున్నా శత్రువు ఆ కత్తి తీసుకొని పాలమూరు కడుపులో పొడవాలనుకుంటే శత్రువు చేతులు నువ్వు చురకత్తి పోయి మా కడుపులు ఎందుకు ఓడుస్తున్నావు తల్లి అని చెప్పిన నేను ఇవాళ పదేళ్ళ నుంచి మీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్నాడు భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షురాలుగా జాతీయ ఉపాధ్యక్షురాలుగా నువ్వు ఉన్నావు ఎందుకు మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా తీసుకురాలేదని నేను అడిగిన ఎందుకు మా కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ పూర్తి చేయలేదని అడిగిన ఎందుకు మహిబీనగర్ రైచూరు రోడ్డు నేసలైవ్ అయితే పనులు పూర్తి కాలేదు అని అడిగినా గివే కదా నేను అడిగిన ఇవాళ మాకు అవకాశం వచ్చింది చేసుకుందాం అంటే మళ్ళా నువ్వు నరేంద్ర మోడీ చేతిలో కత్తివై ఇవాళ మా పాలమూరు కడుపులో ఓడుస్తుంటే వద్దు తల్లి అని చెప్పినా నాకు నీకు పోటేంది తల్లి ఏంది నీ దగ్గర ఉన్నదేంది నేను ఆశించేది ఏంది